Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు యొక్క ధ్యానము పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. సో ఇక్కడ మంచి దినాలు చూడగోరేవారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా వాక్యంలోంచి మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ కూడా మంచి దినాలే కావాలని కోరుతూ ఉంటారు. తెల్లారు లెగిసామంటే, తండ్రి ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండి ఏ కీడు రాకుండా అన్ని విషయాల్లో మాకు మంచి జరిగించు ప్రభువా అనుకుంటూనే ఉంటాం. సో మంచి జరగడానికి మరి కొన్ని విషయాలు మనం ఇక్కడ చేయవలసినవి. మొట్టమొదట జీవాన్ని ప్రేమించాలంట, జీవమును ప్రేమించాలి. రెండవది చెడ్డ మాటలు పలుకకుండా తన నాలుకను అదుపులో పెట్టుకోవాలన్నమాట. నాలుకను అదుపులో పెట్టుకోవాలి. రెండవది పెదవులను అదుపులో పెట్టుకోవాలి. కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. జీవాన్ని ప్రేమించాలి, నాలుకను కంట్రోల్లో ఉంచుకోవాలి, పెదవులు కంట్రోల్లో ఉంచుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ మంచి జీవితము, శాంతియుతమైన దినాలను కోరుకుంటూ ఉంటాం. దానికి దేవుడు చూపిన మార్గం చాలా సరళమైనది. మన మాటలు, మన నాలుక మన దినాలను నిర్మించగలదు లేదా నాశనాన్ని చేయగలదు. అంటే మంచి జరగాలన్నా చెడ్డ జరగాలన్నా ఏ జరగాలన్నా మన నాలుక మీదే ఆధారపడి ఉంటుంది. సో కఠినమైన మాటలు కలహాన్ని తెస్తాయి, కానీ సత్యముతోనూ ప్రేమతోనూ మనం మాట్లాడితే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. ఇతరులను మార్చే ప్రయత్నంతో కాదు, ముందుగా మన హృదయాన్ని మరియు మన మాటలను కాపాడుకోవాలి. దాని ద్వారా మంచి జీవితం అనేది ప్రారంభమవుతూ ఉంది. దేవుని గౌరవించే మాటలు మాట్లాడినప్పుడు మన కుటుంబాల్లో, సంఘంలో, సేవలో దేవుని కృప ప్రత్యక్షం అవ్వాలంట. సో ఈరోజు మనం మాట్లాడే ప్రతి మాట దేవునికి ఇష్టమైన మాటగా మనం మార్చుకుందాం. మన మాటలను మనం కాపాడుకోవడం వల్ల జీవితం ఎంతో ఆశీర్వదింపబడిన జీవితంగా కనబడుతూ ఉంటుంది. సో అందుకనే అక్కడ చెప్తున్న మాటలు ఏమంటాడంటే, చెడ్డదానిని పలుకకుండా నాలుకను. సో మనం మాట్లాడే మాటల్లో చెడ్డ విషయాలు మాట్లాడకుండా, అనవసరమైన విషయాలు మాట్లాడకుండా నాలుకను కంట్రోల్ చేసుకోవాలి. ఎన్నో వ్యర్థమైనవి చూస్తూ ఉంటాం, వ్యర్థమైనవి ఎన్నో మనకు కనబడుతూ ఉంటాయి. పరిస్థితులన్నీ లోకం చెడిపోయింది కాబట్టి పరిస్థితులన్నీ కూడా అలాగే కనబడుతూ ఉంటాయి. కానీ అయినప్పటికీ మనము నాలుకను అదుపులో పెట్టుకోవాలి. రెండోది, మన పెదవులను కాచుకుంటూ ఉండాలి. కపటపు మాటలు, లోపల ఒకటి బయట ఒకటి. బయట చాలా తీపిగా మాట్లాడుతూ ఉంటాం, లోపల చూస్తే చాలా ద్వేషం పెరుగు పెరిగిపోయి ఉంటూ ఉంటుంది. సో అందుకనే కపటపు మాటలు చెప్పకుండా మన పెదవులను కంట్రోల్లో ఉంచుకోవాలి. నాలుకను అలాగే మన పెదవులను కంట్రోల్లో ఉంచుకోగలిగితే మంచి దినాలు మనము చూస్తాం. సో అంటే ప్రతి ఒక్కరూ మంచి దినాలు కావాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. దేవుడు కూడా మనకి అలాగే ఇవ్వాలనే ఆశపడుతూ ఉంటాడు. అయితే మన నాలుక ద్వారా, మన పెదవుల ద్వారా వాటిని మనము పొందుకోలేకపోతూ ఉంటాం. మన నోటి మాటలో, మన నాలుకలో జీవముంది, మరణముంది, నాశనముంది. కాబట్టి మనం మాట్లాడే మాటలు స్వచ్ఛంగా పవిత్రమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు. సో మనం మాట్లాడగలిగితే, మన నాలుక పెదవులు ఆ విధంగా మనం కంట్రోల్లో ఉంచుకోగలిగితే మన దినాలన్నీ మంచిగానే ఉంటాయి. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు ప్రభువా, నాయన నువ్వు నమ్మదగిన సహాయకుడు తండ్రి. మేము నాశనం అయిపోవడం మీకు ఇష్టం లేదు ప్రభువా. అందుకనే మంచి దినాలు మా జీవితాలలో మేము చూచున్నట్లుగా మీ వాక్యం ద్వారా ఎప్పటికప్పుడు మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు, మాతో మాట్లాడుతూ ఉన్నారు. నాయన, కపటపు మాటలు పలుకకుండా, మా పెదవులను చెడ్డ మాటలు పలుకకుండా మా నాలుకలను మేము కంట్రోల్ చేసుకోగలుగుటకు మీ కృపను అనుగ్రహించండి. మంచి దినాలు మేము చూడ్డానికి మీ సహాయం దయచేయండి. మా జీవాన్ని మేము ప్రేమించి, మా ప్రాణాన్ని మేము ప్రేమించి మంచిని మేము సంపాదించుకున్నట్లుగా మా నాలుక పెదవులను మీ స్వాధీనం అందుంచుకుని మీరు మహిమ తెచ్చుకొనుమని మా మాటలు, మా యొక్క పెదవులు, మా నాలుకలు నాయన మీకిష్టమైన రీతిలో మేము మాట్లాడునట్లుగా మీ కృప మెండుగా అనుగ్రహించుమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకే మేము అర్పించుకుంటూ ఉన్నాం. నాయన, ఎవరి దినాన ఏ కష్టంలో ప్రభా, వేదనలో, బాధలో ఉండి ఉన్నారో వారి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. దయించి వారి బాధలు కష్టాలన్నిటి నుండి మీరు వారిని విడిపించారు. మీ రక్తాన్ని వారిలో ప్రోక్షించారు. నీ మహిమను మీ వెలుగును వారి మీద ఉంచి ఉన్నారు. Thank you daddy. మీ అద్భుత కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీ మీద మీకు తోడై ఉన్నది. సో మీరు మంచి దినాలు చూచున్నట్లుగా ప్రభువుకు మన నాలుకను పెదవులను అప్పగించుకుందాం. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ యొక్క వీడియో ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.